ఒక ముఖ్యమంత్రికి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ, రెండు బెటాలియన్ల సమానమైన సిబ్బంది. తాడేపల్లి ప్యాలెస్ వద్ద నలభై ఎనిమిది చెక్పోస్టులు, బారికేట్లతో పాటు స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఎస్ఎస్జీ నుండి మూడు వందల డెబ్బై తొమ్మిది మంది, ఇతర విభాగాల నుండి నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది, అల్లైడ్ విధుల కొరకు నూట పదహారు మంది, మొత్తం తొమ్మిది వందల ముప్పై నాలుగు మందితో భద్రతా వలయాన్ని ఏర్పాటు చేసుకున్న మాజీ ముఖ్యమంత్రి Shri Jagan Mohan Reddy. Hyderabad Lotus Pond Palace వద్ద తొమ్మిది, ఇడుపులపాయ ప్యాలెస్ వద్ద ముప్పై మూడు మంది, పులివెందుల ప్యాలెస్ వద్ద పది మందితో సెక్యూరిటీ ఏర్పాటు చేసుకున్నారు. ఈ మొత్తం సంఖ్య ఆర్మీలో రెండు బెటాలియన్ల కన్నా ఎక్కువ. దేశం మొత్తాన్ని కాపాడుతున్న గ్రౌండ్ ఆర్మీలో ఉన్నది నాలుగు వందల యాభై ఒక్క బెటాలియన్స్ ఆర్మీ. కానీ ఒక్క వ్యక్తి కొరకు రెండు బెటాలియన్ల సిబ్బంది పనిచేశారు.